మనకు క్రైస్తవ జీవితంలో అంతా కూడా సుఖంగా జరిగిపోతున్నంత వరకు బాగానే ఉంటుంది. ఈ గ్లూమీ టైప్ ఆఫ్ క్రిస్టియన్స్ అంటే వారి జీవితంలో ఎప్పుడైనా శ్రమలు వచ్చినప్పుడు ఆ శ్రమలను చూచి కృంగిపోయేటువంటి వారిగా ఉంటూ ఉంటారు. ఈ సాయంకాల సమయంలో మన జీవితంలో ఏదైనా విషయంలో మనం కృంగిపోయి ఉన్నట్లయితే దేవుడు మనతో ఈ విషయాన్ని మాట్లాడుతున్నాడు. మీరేం చేయాలి అని అంటే ఈ 10వ వచనంలో చెప్పిన రీతిగా మీరు దుఃఖపడకుడి, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. ఇది అనేకమైన సార్లు మన జీవితాలలో ఈ వచనాన్ని చదివి మనం బలం పొందేటువంటి వారంగా ఉండాలి. ఆయన మనకు సంతోషాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు, మన అంగలార్పును నాట్యంగా మార్చేటువంటి దేవుడు, ఆయన మనకు స్తుతి వస్త్రాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు. కాబట్టి మనకు కష్టం వచ్చిందని చెప్పి, ఇబ్బంది వచ్చిందని చెప్పి దుఃఖపడుతూ ఉండకుండా మనం ఏం చేయాలి అంటే ఆయన యందు ఆనందించాలి. అప్పుడు మనం బలాన్ని పొందగలుగుతాం. ఇది ఫస్ట్ టైప్ ఆఫ్ క్రిస్టియన్స్. రెండవ second type of Christians, second category ఎవరు అని అంటే చియర్ఫుల్ క్రిస్టియన్స్ ఉంటారు. చియర్ఫుల్ క్రిస్టియన్స్ వీరేం చేస్తూ ఉంటారంటే అంతా కూడా చాలా లైట్గా తీసుకుంటూ ఉంటారు. నేను రక్షణ పొందేశాను, రక్షణ పొందేసిన తర్వాత దేవుడు నన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్ళడానికి నిశ్చయత ఇచ్చేశాడు, కాబట్టి నేను దేని గురించి కూడా దుఃఖించవలసిన అవసరం లేదు, నా ఇష్టం వచ్చినట్టుగా నేను జీవించవచ్చు, కాబట్టి దేవుడు నాకు ఆల్రెడీ ఒక ప్రామిస్ని చేసేసాడు. ఆ ప్రామిస్ ఏంటంటే పరలోక రాజ్యానికి చేరుతాను, నేను ఎలాగ జీవించినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు అని అనుకుంటూ ఉంటారు. ఇది రెండవ రకం క్రైస్తవులుగా ఉంటూ ఉంటారు. సో ఇక్కడ ఇద్దరికి కూడా మెడికేషన్ కావాలి, ఇద్దరికి కూడా చికిత్స కావాలి. ఒకటి, దుఃఖపడేటువంటి వారికి దేవుడు బలమిస్తాడు అని చెప్పి సంతోషంగా ఆయన మీద ఆయన యందు ఎదురు చూచేటువంటి వారిగా, ఆయన యందు ఆనందించే వారిగా మనం ఉండాలి. రెండవది, ఈ చియర్ఫుల్ క్రిస్టియన్స్ ఉన్నారు కదా, వీరు అనుకుంటూ ఉంటారు మన పాపాలను ఒప్పుకోవాల్సిన అవసరం లేదు, మనలో ఎటువంటి పాపం కూడా లేదు, మనం గతంలో చేసిన పాపాలను దేవుడు క్షమించేశాడు, వర్తమానంలో చేస్తున్న పాపాలను కూడా ఆయన క్షమించేశాడు, భవిష్యత్తులో మనం చేయబోయే పాపాలను కూడా ఆయన క్షమించేశాడు అని అనుకుంటారు వీరు. సో ఇక్కడ మనం 9వ అధ్యాయంలోనికి వచ్చేసరికి ఇశ్రాయేలీలందరూ ఏం చేస్తున్నారు? ఉపవాసం ఉన్నారు. ప్రత్యేకించబడినటువంటి వారు వీరు. వారి 2వ వచనంలో చూస్తూ ఉన్నాము. 2వ వచనం, ఇశ్రాయేలీలు
అన్యజనులందరిలో నుండి
అన్యజనులందరిలో నుండి ప్రత్యేకింపబడిన వారై నిలువబడి తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి.
ప్రత్యేకింపబడిన వారై నిలువబడి తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి.
ఇక్కడ మీరు చేస్తున్నటువంటి పని ఏంటంటే ఉపవాసం ఉన్నారు. ఉపవాసం అంటే వారి పాపం చేత ఎంతగా బాధపడుతున్నారో, వారి పాపం చేయటం వలన ఎంతగా ఇబ్బంది పడుతున్నారో వారు గ్రహించి, మేము ఆహారం కంటే ప్రార్థనను ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉన్నాం. మేము భోజనం చేయని అవసరం లేదు, మాకు భోజనం ముఖ్యం కాదు, మా హృదయ స్థితి మాకు చాలా ముఖ్యం, మా ఆత్మీయ అభ్యున్నతి మాకు చాలా ముఖ్యం, మా స్పిరిచువల్ వెల్ఫేర్ మాకు కావాలి, కాబట్టి దేవునితో నాకు సత్సంబంధం కావాలి అని అనుకొని మనం ఉపవాసం ఉండి ఆయన సన్నిధిలో ప్రార్థిస్తాం. ఆహారం మనకు అంత ప్రాముఖ్యత ఇవ్వట్లేదు. ఏదైనా ఒక సాడ్ ఇన్సిడెంట్ మన జీవితాలలో జరిగినప్పుడు మనకు ఆహారం సహించదు, తినాలనిపిస్తుందా? విచారంగా ఉన్నప్పుడు ఆహారం తినాలని అనిపించదు. ఎవరైనా భోజనం పెడుతున్నా కూడా వద్దులే నాకు పెట్టకండి, నన్ను ఇలా వదిలేసేయండి ఈ రోజుకి అని చెప్తాం. మనం పాపం చేసినప్పుడు అటువంటి బాధ మనకు రావాలి. 51వ కీర్తనలో దావీదు హృదయ స్థితి, ఆ ప్రార్థన మనం చూస్తే తాను ఎంతగా బాధపడుతున్నాడో మనం అర్థం చేసుకోగలుగుతాం. Let us turn to 51, Psalm 51, 51వ కీర్తనను చూద్దాం. 51వ కీర్తన.
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము,
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము అని ఈ విధంగా ఆయన ఎంతో దేవుని సన్నిధిలో తన యొక్క పరిస్థితిని ఒప్పుకుంటూ ఉన్నాడు.
నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము. నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము.
సో ఉపవాసం ఉన్నప్పుడు మనం చేసేటువంటిది ఏంటి అని అంటే, we will sacrifice our food and we will spend in the presence of the Lord. దేవుని యొక్క సన్నిధిలోనికి వచ్చి ఆయన మనకు అనుగ్రహించే క్షమాపణ, ఆయన మనకు అనుగ్రహించే విడుదల, ఆయన మనకు అనుగ్రహించే విమోచన, ఆయన మనకు అనుగ్రహించే ఆ way out or escape from the sin, దీనికి మనం ప్రాముఖ్యత ఇస్తున్నాం కాబట్టి భోజనానికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వం. ఇశ్రాయేలీలు కూడా అదే పని ఇక్కడ చేస్తున్నారు. దేవుని సన్నిధిలోనికి వచ్చి ఉపవాసం ఉన్నారు. రెండవది వారు ఏం చేశారు అంటే గోనె పట్ట కట్టుకున్నారు. గోనె పట్ట కట్టుకున్నారు. This shows the complete poverty of the spirit before God. దేవుని ఎదుట మనం ఎంత పేదవారం, లేదంటే ఎంత దీనులం, మనకున్నటువంటి పాప స్థితిని బట్టి మనం ఆత్మ విషయమై ఎంత దీనులము అనేటువంటిది మనకు అర్థమైనప్పుడు, ఆ దినాలలో ఓల్డ్ టెస్టమెంట్ పీరియడ్లో వారు గోనె పట్టును కట్టుకునేటువంటి వారు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనం మనకి తెలియజేస్తుంది. సో ఆత్మ విషయంలో దీనత్వం వచ్చినప్పుడు ఆ దినాలలో వారు గోనె పట్టును కట్టుకునేవారు. ఈ దినాలలో మనం గోనె పట్టు కట్టుకోవాలని మనం చెప్పడం లేదు, కానీ మనలను మనం తగ్గించుకొని దేవుని సన్నిధిలోనికి వచ్చి ఆయన ఎదుట మన యొక్క పాపములను ఒప్పుకుంటాము. మూడవదిగా వాళ్ళు చేస్తున్నది తల మీద ధూళి పోసుకున్నారు. పాపం చేత ఎంతగా బాధింపబడుతున్నారు అనే ఆ యొక్క స్థితిని ఎరిగినటువంటి వారు, ఈ జీవితంలో మాకు కంఫర్ట్స్ అవసరం లేదు, మేము మంటి వారము, మంటి నుండి వచ్చినటువంటి వారము అని ఆ నేల మీద నుంచి మట్టి తీసుకొని వారు వారి తల మీద వేసుకునేటువంటి వారు. This is a symbolism. మనం కూడా వేసుకోవాలని కాదు, కానీ వారు వారి యొక్క పరిస్థితిని బట్టి మాకు ఈ సౌకర్యాలు కానీ మంచి బట్టలు కానీ ఇవేమి మాకు అవసరం లేదు, మాకు నీట్నెస్ అవసరం లేదు, అందం అవసరం లేదు, మేము హీనమైనటువంటి పనులు చేసినటువంటి వారం, పాపం చేసినటువంటి వారం, కాబట్టి మాకు క్షమాపణ కావాలి, క్షమాపణ కావాలి కాబట్టి మీ సన్నిధిలోనికి వస్తున్నాము అని మనం వారు ఆ దినాలలో తల మీద ధూళిని పోసుకునేటువంటి వారు. సో మనం ఈ సాయంకాలం దేవుని యొక్క సన్నిధిలోనికి వచ్చి ఉన్నాం ఉపవాస ప్రార్థన చేయడానికి. Confession of the sins is very important in fasting prayer. మన పాపములను ఒప్పుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఇంగ్లీష్లో మనకు సిన్ అనే మాట ఉందే, అది దానిని మిస్సింగ్ the mark అని అంటారు. మిస్సింగ్ the mark. ఆర్చరీలో ఒక బాణాన్ని వేసి కొడుతుంటారు. ఒక గోల్ ఉంటుంది. ఆ గోల్లో మనం ఏదైతే స్పాట్లో మనం కొట్టవలసి ఉంటుందో బాణాన్ని, అక్కడ కనుక కొట్టకపోతే you have sinned అని చెప్తారు. You have sinned అని చెప్తారు. సో ఆ ఆర్చరీ నుంచి డిరైవ్ చేయబడినటువంటి మాటే sin. So missing the mark or missing the standard. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఒక స్టాండర్డ్ని, లేదంటే పరలోక సంబంధమైన ఉన్నత స్థితిని మనకు దేవుడు ఇవ్వాలని అనుకుంటే ఆ స్థితిని మనం అచీవ్ చేయకుండా, లేకపోతే ఆ టార్గెట్ని మనం రీచ్ కాకుండా ఎప్పుడైతే తప్పిపోతామో అప్పుడు మనం పాపం చేసినటువంటి వారం అవుతాం. దేవుడు చెప్పినటువంటి విషయాలు, అనేకమైనటువంటి విషయాలను ఇశ్రాయేలీలు వారి యొక్క జీవితంలో వినలేనటువంటి వారిగా ఉన్నారు. అందుకనే మనం ఈ నెహెమ్యా గ్రంథంలో the full history of Israelites ని మనం చూస్తూ ఉన్నాం. దేవుడు మనకు వాగ్దానాన్ని చేశాడు, మీకు ఒక వాగ్దాన భూమిని ఇస్తాను అని అబ్రహామునకు తాను చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి ఇశ్రాయేలీలను వాగ్దాన భూమిలోనికి నడిపించటానికి ఆయన ఐగుప్తు దేశంలో నుంచి, బానిసత్వంలో నుంచి విడిపించి బయటకు తీసుకొని వచ్చినప్పుడు ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చారు. ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చేసరికి మోషే మీద వీరు సనగడం మొదలు పెట్టారు. వెనక చూస్తేనేమో ఫరో సైన్యం వచ్చేస్తుంది, ముందు చూస్తేనేమో సముద్రం ఉంది. ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా అర్థం కావట్లేదు. ముందుకు వెళ్తే సముద్రం అడ్డు వచ్చింది, వెనక చూస్తే ఫరో సైన్యం వస్తుంది. ఈ సందర్భంలో వాళ్ళు చేయవలసింది ఏంటి అంటే, ఐగుప్తు దేశంలో దేవుడు చేసిన సూచక క్రియలను జ్ఞాపకం చేసుకోవాలి. మనం కూడా అంతే, మనకు ఒక కష్ట సమయం వచ్చినప్పుడు ఆయన మన జీవితంలో గతంలో ఎటువంటి గొప్ప కార్యాలను చేశాడు అనే దానిని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ విషయాలు మనల్ని ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళడానికి సహాయం చేస్తాయి.
కానీ మనం ఏం చేస్తాము అని అంటే, ఈ ఇశ్రాయేలీయులలాగా మాకు వెనక్కి వెళ్ళిపోవాలనిపిస్తుందని కొందరు అంటున్నారు. మేము అక్కడ హాయిగా బ్రతుకుతుంటే మమ్మల్ని ఎందుకు బయటకు తీసుకొచ్చావని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. పాప బానిసత్వంలో ఉన్న మనలను కూడా దేవుడు రక్షించి ఆయన మనలను పరమకనానికి చేర్చడానికి మనకొక విమోచన కార్యాన్ని చేసి రక్షణ వాక్యాన్ని మనకు అనుగ్రహించినప్పుడు చాలాసార్లు మన ఫాలెన్ నేచర్ని బట్టి, మనం పడిపోయినటువంటి స్థితిని బట్టి వెనతిరిగి వెళ్ళిపోవాలని అనుకుంటూ ఉంటాం. This is called sin. ఇది పాపం. అందుకని మనం we have to confess our sins. దేవుడు చెప్పింది చేయకపోయినా పాపమే, దేవుడు చెప్పనిది చేసినా కూడా పాపమే. Both are sins. కాబట్టి వీరేం చేస్తున్నారు అంటే దేవుని యొక్క సన్నిధిలోనికి తమ్మును తాము ప్రత్యేకించుకొని వస్తున్నారు. రెండవ వచనంలో ఇశ్రాయేలీయులు అన్యజనులందరిలో నుండి ప్రత్యేకించబడిన వారై నిలబడ్డారు. మనల్ని దేవుడు ప్రత్యేకించాడు. ఈ లోకంతో మనం కలవకూడదని, ఈ లోకంతో మనం సన్నిహితంగా మెలగకూడదని, ఈ లోకంతో మనం స్నేహం చేయకూడదని, మనం పరలోక సంబంధమైన వారంగా జీవించాలని, పరిశుద్ధులంగా జీవించాలని, దేవుని మహిమార్థమై జీవించాలని ఆయన మనలను ప్రత్యేకించుకున్నాడు. అటువంటి ప్రత్యేకమైన జీవితాన్ని జీవించవలసిన మనం ఏం చేయాలి అంటే దేవుని సన్నిధిలోనికి రిపీటెడ్గా మరల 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 పదే పదే ఆయన సన్నిధిలోనికి వచ్చి ఆయన వాక్యాన్ని చదవాలి, ఆయన వాక్యాన్ని వినాలి, ప్రార్థన చేయాలి. మన బలహీనతలను ఆయన ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టేటువంటి వారంగా ఉండాలి. That is the reason why Israelites were confessing their sins. తమ పాపములను, తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి. ఎవరి పాపాలను ఒప్పుకుంటున్నారు? వారి పాపాలని ఒప్పుకుంటున్నారు, వారి పితరుల పాపాలని కూడా ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు ఒక కాన్సెప్ట్ ఏంటంటే, కొంతమంది ఏమని చెప్తూ ఉంటారంటే, చనిపోయినటువంటి వారు రక్షణ పొందకుండా చనిపోయినా కూడా రక్షణ పొందిన మనం వారి కోసం ప్రార్థన చేస్తే వారు పాతాళంలో ఉన్నటువంటి వారిని తిరిగి పరలోకంలోనికి తీసుకొని వస్తారు, లేదంటే ప్యారడైజ్లోనికి తీసుకొని వస్తారు అని ఒక రోమన్ క్యాథలిక్ బిలీఫ్ ఉంది.
మనం చనిపోయినటువంటి వారు రక్షణ పొందకుండా చనిపోయిన వారి కోసం ప్రార్థన చేస్తే వారు ప్యారడైజ్లోనికి తీసుకురాబడరు, పరదైసులోనికి తీసుకురాబడరు. ఇప్పుడు పితరుల పాపముల నిమిత్తం వీరు ప్రార్థన చేస్తున్నారు కదా. ఇశ్రాయేలీలు పితరులు వారు పొరపాటు చేసి పాపం చేసి చనిపోయినటువంటి వారిని దేవుడు మరలా పరలోకంలోనికి తీసుకొని వచ్చేది లేకపోతే ప్యారడైజ్లోనికి తీసుకొని వచ్చే ఏర్పాటు ఏమీ లేదు. అందుకని మనకు తెలుసు, మార్టిన్ లూథర్ ఈ విషయాల మీదే ఎదురు తిరిగి రోమన్ క్యాథలిక్ చర్చ్కి అగెన్స్ట్గా నిలబడ్డాడు. లూథరనిజం వచ్చింది అప్పటి నుంచి. సో దైవవాక్యం ఏం చెప్తుందో దానిని బట్టి మనం నడుచుకోవాలి, కానీ మనం మిస్అండర్స్టాండింగ్ చేసుకోకూడదు. ఇక్కడ పితరుల పాపముల నిమిత్తం వారు ప్రార్థించారు అంటే పితరులను పరలోక రాజ్యంలోనికి చేర్చమని కాదు. మేము పాపం చేసినటువంటి వారం, మా పితరులు కూడా పాపం చేసినటువంటి వారే, వారు కూడా పాపం చేశారు. అయితే వారు చేసినటువంటి పాపం వలన మనకు శిక్ష వస్తుందని కాదు ఇక్కడ నెహెమ్యా గ్రంథంలో రాయబడినటువంటిది. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం మొదటి 4 వచనాలు కనుక చూసినట్టయితే, యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం మొదటి 4 వచనాలు.
మరలా
మరలా యెహోవా వాక్కు
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను.
నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను,
తండ్రులు ద్రాక్షకాయలు తినగా
తండ్రులు ద్రాక్షకాయలు తినగా
పిల్లల పళ్ళు పులిసెనని
పిల్లల పళ్ళు పులిసెనని చెప్పుకొనుచున్నారే.
మీరు ఇశ్రాయేలీయుల దేశమును గూర్చి
ఇశ్రాయేలీల దేశమును గూర్చి
ఈ సామెత మీరు ఎందుకు పలికెదరు?
ఈ సామెత మీరు ఎందుకు పలికితిరి?
నా జీవము తోడు ఈ సామెత ఇశ్రాయేలులో మీరిక పలుకరు.
నా జీవం తోడు ఈ సామెత ఇక మీరు పలకరు అని చెప్తున్నాడు. సో పితరులు చేసినటువంటి పాపమును బట్టి పిల్లల మీదకు శిక్ష రాదు. అయితే ఇక్కడ మన యొక్క పాప పరిస్థితిని అర్థం చేసుకోవడానికి నెహెమ్యా ఈ మాటలను రాస్తూ ఉన్నాడు. వారి యొక్క పాపాలను, తమ పితరుల పాపాలను వారు ఒప్పుకుంటున్నారు. Keep in mind, prayer of confession is followed by the extended reading of the word of God. మూడవ వచనం చూడండి. మరియు వారు
ఒక జాముసేపు
ఒక జాము సేపు తామున్న చోటనే నిలువబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుతూ వచ్చిరి.
తామున్న చోటనే నిలువబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచూ వచ్చిరి. ఒక జాముసేపు తమ పాపములను ఒప్పుకొనుచు దేవుడైన యెహోవాకు నమస్కారం చేయుచూ వచ్చిరి.
ఒక జాము సేపు తమ పాపములను ఒప్పుకొనుచు దేవుడైన యెహోవాకు నమస్కారం చేయుచు వచ్చిరి. ఇక్కడ ప్రార్థన ఎప్పుడు చేశారు అంటే మొదటిగా వారు ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివారు. ఒక జాము సేపు అంటే ఎంతసేపు చెప్పండి? Quarter of a day. ఒక రోజులో పావు వంతు అంటే ఎంత? ఎన్ని గంటలు? 6 గంటలు కదా. 6 గంటల సేపు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని చదువుతూ ఉన్నారు. తరువాత ఒక జాము సేపు వారు పాపాలను ఒప్పుకుంటూ ఉన్నారు. సో దేవుని యొక్క వాక్యము మొట్టమొదటిగా చదివినప్పుడు అందులో ఇప్పుడు మనం ఒక స్పెక్స్ అనే యాక్రోనిమ్ని గురించి మాట్లాడుకున్నాము. సిన్ టు ఫర్సేక్, మనం పాపాన్ని ఒప్పుకోవాలి, ప్రామిస్ని క్లెయిమ్ చేసుకోవాలి, ఎగ్జాంపుల్ని ఫాలో అవ్వాలి, కమాండ్స్ని ఒప్పుకోవాలి, నాలెడ్జ్ ఆఫ్ గాడ్ని అర్థం చేసుకోవాలి, అలాగే స్టంబ్లింగ్ బ్లాక్స్ని అవాయిడ్ చేయాలి అని అంటున్నామే. ఇవన్నీ మనకు ఎలా తెలుస్తాయి అంటే దేవుని యొక్క వాక్యాన్ని చదివినప్పుడు తెలుస్తాయి. అందుకని ఒక జాము సేపు వారున్న చోటనే నిలువబడి ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదువుతూ ఉన్నారు. మనలో ఎంతమంది ఒక గంట సేపు దేవుని వాక్యాన్ని చదువుతున్నారు? చేతులెత్తమని నేను చెప్పట్లేదు, కానీ మనకు 24 గంటలు ఒక రోజులో ఉంటే ఒక గంట సేపు దేవుని యొక్క వాక్యాన్ని కనీసం మనం చదవగలుగుతున్నామా? ఇక్కడ 6 గంటల సేపు నిలువబడి ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివారు. ఎప్పుడైతే దాన్ని చదివారో వారి పాపస్థితి వారికి అర్థమైంది. అందుకనే మనం ఇక్కడ చూస్తున్నటువంటి ప్రార్థన ఇది one of the longest prayers of confession in the Bible.